Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి 8th క్లాస్లో థర్డ్ లెసన్ శతక సౌరభం అనే తెలుగు పాఠం గురించి అయితే తెలుసుకుందాం. ఈ పాఠం యొక్క కవి శతక కవులు అన్నమాట. చాలామంది కవులు. శతక సౌరభం పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? నైతిక విలువలు. శతక సౌరభం పాఠం ఇందలి ద్విపాద మకుటం గల శతకకర్త ఎవరు? గుండ్లపల్లి నరసమ్మ. శతకంలో సాధారణంగా ఎన్ని పద్యాలు ఉంటాయి? 100 నుండి 108. ముక్తకం అంటే ఏమిటి? ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలది. స్వరూపాన్ని బట్టి ఏర్పడే గణాలు ఎన్ని రకాలు? 4 రకాలు. ప్రపంచ విలువల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాము? అక్టోబర్ 22. మాతృణం యొక్క గణాలు ఏవో క్రింది వానిలో గుర్తించండి. గురువు, గురువు, గురువు. ద్విత్వ అక్షరానికి ముందున్న అక్షరాలకు ఏ గుర్తును ఉపయోగిస్తాము? గురువు. వా గణానికి గల మరో పేరు ఏమిటి? లగనము. అన్ని లఘువులే గల గణాలు ఏవి? నగణం. జనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద అనే పద్యాన్నిచ్చి పై పద్యాలలో గల అలంకారం ఏదని అడిగాడు. ఇక్కడ చీకాను ప్రాసాలంకారం. చీకాను ప్రాసాలంకారం. ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరికానిది గుర్తించండి. సరికానిది అని అడిగారు ఇక్కడ. ఇది కార్యం కర్జం, స్త్రీ సిరి, భాష భాష, కథ కథ, భోజనం భోజాది. ఫలంబులు ప్లస్ ఊరక ఖాళీని క్రింది వానిలో పూరించండి. ఫలంబులూరక ఉత్వసంధి. క్రింది వానిలో షష్ఠీ తత్పురుష సమాస పదం కాని దానిని గుర్తించండి. పైవేవి కాదు. క్రింది వానిలో సమాస పదాలు సమాస నామాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఘనసారం విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. క్రింది వాక్యాలలో సరైనవి గుర్తించండి. ఆయి ఊరులకు సవర్ణచ్చులు పరమైతే సవర్ణ దీర్ఘ సంధి జరుగుతుంది. కరెక్ట్. జిలిబిలి పలుకులు బలము దద్దులు గులికెడు తెలుగు భాషతో సరియుగనే తెలిసియు తెలియక వీనుల. ఇలాంటి పద్యం ఇచ్చి పై పద్యం ఎవరి కలం నుండి జాలువారినది అని అడిగాడు ఇక్కడ. వేటూరి ప్రభాకర్ శాస్త్రి. క్రింది పద్యపాదాలను సరిగ్గా అమర్చి సరైన క్రమంలో ఉన్నదానిని క్రింది వానిలో గుర్తించండి. గడవంట కాలము గడిచిన గతనంద్రు, గతము గతమే కానది ఎట్లు కలిసిరాదు.
గంటకాలం వృధాగాక గడపకీవు, విద్య నేర్చుకో బ్రతుకంతా వెలిగిపోవు. CABD. Next, క్రింది కవులు వారి శతకంతో సరిగ్గా జతపరచండి. మారద వెంకయ్య భాస్కర శతకం, గరికపాటి మల్లావధాని విద్యార్థి శతకం, పెరుమల్ల మున్నప్ప విద్యా శతకం, భర్తృహరి సుభాషిత రత్నావళి. ఇక్కడ త్రిశతి, కంచర్ల గోపన్న దశరథ శతకం. నెక్స్ట్, ఈ క్రింది కవులు వారి శతకాలతో సరిగ్గా జతపరచండి. ఏనుగ లక్ష్మణ కవి సుభాషిత రత్నావళి, మాచిరాజు శివరామరాజు నారాయణ శతకం, బమ్మెర పోతన్న నారాయణ శతకం, మాచిరాజు శివరామరాజు మణుల మూట శతకం, సారీ బమ్మెర పోతన్న నారాయణ శతకం, గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకం, కొండూరు వీర రాఘవాచార్యులు మిత్ర సహస్రి శతకం. ఓకేనా? నందిపాటి శేషమాంబ గురించి సరికాని వాక్యాలు గుర్తించండి. పైవేవి కాదు. క్రింది పదాలు వాటి నానార్థాలకు సంబంధించి సరిగ్గా జతపరచండి. జనని తల్లి, కోరిక, దయ. కను చూచు, ప్రసవించు, తెలియు. మతి బుద్ధి, తలుపు, ఇచ్చ. పలుక నింద, ఖండము, మాట్లాడు. ధర్మం పుణ్యం, యాగం, న్యాయం. పర్యాయ పదాలకు సంబంధించి జతల్లో సరికాని జత గుర్తించండి. పలయానం బాధ, కలత. కార్యం అంటే కరెక్ట్, ఇది తప్పనమాట. ఓకేనా? లఘువు గురువులను గుర్తించు విధానంలో సరికాని వాక్యాలు గుర్తించండి. సరికాని వాక్యాలు: దీర్ఘం కాని సంయుక్త అక్షరాలు గురువులు, సంశ్లేష అక్షరానికి ముందున్న అక్షరాలు లఘువులు, తేల్చి పలుకుతూ రెప్పతో కూడిన అక్షరాల ముందు అక్షరాలు గురువులు. తప్పు. నెక్స్ట్, ఈ క్రింది వాక్యాలు పరిశీలించి సరైనవి గుర్తించండి. సరైనవి పైవన్నీ సరైనవి. చూద్దామా?
పజషలు గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడతాయి. మగనం అన్ని గురువులే. యారాతాలు లఘువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడతాయి. నగనం అన్ని లఘువులు. ఈ క్రింది ఇచ్చిన పద్య పాదంకు గురు లఘువులను గుర్తించి సరిగ్గా ఉన్నదానిని ఎంపిక చేయండి. మూడోది పెట్టున్న చూడండి నేను. ఈ క్రింది వాటిని సరైన అక్షరాలతో సరిగ్గా జతపరచండి. సునూర్తము మంచి మాట, హితము మేలు, కనకము బంగారం, జనకుడు తండ్రి. పదాలు వాటికి సరిపోయే అర్థాలలో సరైనవి గుర్తించండి. సతతం ఎల్లప్పుడూ, పుణ్యక్షేత్రం తీర్థం, చిత్తము మనసు. క్రింది వాక్యాలు పరిశీలించి సరికానిది గుర్తించండి. ఒక మాత్రకాలంలో ఉచ్చరించే అక్షరాలను లఘువులు అంటారు. పై పద్యాన్ని కానీ పాటను కానీ వ్యంగ్యంగా అనుకరించి సృజనాత్మకంగా చేసిన రచన పేరడి. పేరడి. రెండు మాత్రల కాలంలో పలుకబడే అక్షరాలను గురువులు అంటారు. మూడు సరైనవి. పదాలు లఘువుల గురువులకు సంబంధించి సరికానివి క్రింది వానిలో గుర్తించండి. జనకుడు కరెక్టు, అక్కర కరెక్టు, బంగారం కరెక్టు, విస్తర కరెక్టు, భాస్కర సురులు తప్పనమాట. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.